నేను చెప్పను బ్రదర్ అన్న ఒక్క మాట బన్నీని ఇరుకున పడేసిందా అంటే అవుననే అంటున్నారు సినీ మేధావులు. ఏ క్షణాన ఆ మాట పలికాడో అప్పటి నుండి అన్ని చిక్కులే. సోషల్ మీడియాలో చెలరేగిపోయే బన్నీకి ఈ ఒక్క మాటతోనే చేదు అనుభవం ఎదురైంది. ఏ నటుడి వీడియోకు రానన్ని డిస్లైక్స్ బన్నీ సంపాదించుకున్నాడంటే నేను చెప్పను బ్రదర్ అన్న మాటకున్న పవర్ ఏంటో ఈ పాటికే బన్నీకి అర్థమై ఉంటుంది. బన్నీ మంచి నటుడే, పైగా వివాదాలకు కూడా దూరం. అలాంటిది ఇలా ఎందుకు చేశాడా అని సినీ పరిశ్రమ కూడా ఓసారి దృష్టి సారించింది. సరైనోడు సినిమాతో బన్నీ తన స్టామినాను పెంచేసుకున్నాడన్నది వాస్తవం. సరిగ్గా ఇలాంటప్పుడే అడుగులు జాగ్రత్తగా వేయాలి. అందరినీ తనవారిగా భావించి తను అందరివాడిలా ఉంటే బన్నీకి ఈ డిస్లైక్స్ పరంపర ఉండి ఉండేది కాదు. ఎక్కడ నెగ్గాలో తెలుసుకున్న బన్నీ ఎక్కడ తగ్గాలో తెలుసుకోలేకపోయాడు. ఈ మధ్యనే విడుదలైన డీజే సినిమాపై ఈ దూకుడుతనం బాగా కనిపించింది. అందుకే బాక్స్ ఆఫీస్ వద్ద డీజే తడబడింది. అయినా మేమే గొప్ప అనేలా సినిమాను పబ్లిసిటీ పరంగా వంద కోట్లకు చేర్చేశారు. తప్పులేదు, పబ్లిసిటీకి వంద కాదు రెండు వందల కోట్లు వచ్చాయని వేసుకున్నా పోయేదేమీ లేదు. ఇలాంటి పబ్లిసిటీల వల్ల బాలేని సినిమాకు వనగూడే ప్రయోజనం కూడా ఏమీ ఉండదు. బన్నీ గురించి సరిగ్గా చెప్పాలంటే సరైనోడు ముందు బన్నీ అందరివాడు, సరైనోడు తరువాత కొందరివాడై కూర్చున్నాడు. దాని ఎఫెక్టే డీజే పై కూడా పడింది. రాబోయే రోజుల్లో బన్నీ ఈ అవాంతరాలన్నీ అధిగమించి తిరిగి తన పాత పందాను కొనసాగిస్తాడని ఆశిద్దాం.